నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో గత 2 రోజులుగా మోందో తుఫాన్ వల్ల ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రభుత్వం ఎలర్ట్ అయింది. మరి ఈ రోజు రేపే చాలా కీలకం కాబోతుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ మోందో తుఫాను తీవ్ర వాయుగుండంగా మారి కాకినాడ దగ్గర మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాల్లో ఇప్పుడు టైము 2 అయింది. ఈ 2 గంటల ప్రాంతంలో అనేక జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా కాకినాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లా, కృష్ణా జిల్లా, బందర్ పరిసర ప్రాంతాల్లో కూడా విపరీతంగా కుంభవర్షం కురుస్తుంది. మరి ఈ రాత్రికి రేపు ఉదయం కానీ మంగళవారం ఉదయానికి భారీగా, అతి భారీగా గంటకి 90 నుండి 110 కిలోమీటర్లు, అంటే 120 కిలోమీటర్ల వరకు కూడా ఈదురుగాలు వీస్తాయని చెప్పి అన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేది ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోని అన్ని జిల్లాలకి ఇన్ఛార్జి మంత్రులను పంపించి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, రెవెన్యూ, పోలీస్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా సన్నద్ధం చేశారు. ఇప్పటికే జిల్లా కేంద్రాల్లో, జిల్లా కలెక్టరేట్లో ఇన్ఛార్జి మంత్రులు రివ్యూలు చేస్తున్నారు. ఫీల్డ్ లెవెల్లో కూడా పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో రెవెన్యూ, పోలీస్, ఫైర్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను అప్రమత్తం చేసి ఎక్కడికక్కడే గ్రామాల్లో కొన్ని చోట్ల మైకులు పెట్టి ప్రచారం చేస్తున్నారు. వాతావరణం తుఫానుగా ఉంది కాబట్టి మీరు ఎవరు కూడా రోడ్ల మీదకి రావద్దు, బయటకు రావద్దు అని కూడా ప్రభుత్వ ఉన్నతాధికారులు గ్రామాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అయితే ఈ రోజు రాత్రికి ఇది తీవ్ర వాయుగుండంగా మారి అనేక జిల్లాల్లో, ముఖ్యంగా గోదావరి జిల్లాలు, శ్రీకాకుళం, విశాఖపట్నం, బాపట్ల, గుంటూరు జిల్లా, అదేవిధంగా పల్నాడు జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు పడతాయని చెప్పి అంటున్నారు. మరి కాకినాడలో ఇప్పటికే సముద్రం పొంగి పొర్లుతుంది. అనేక ప్రాంతాల్లో రోడ్ల ప్రక్కన వరద నీటి చేరే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు కానీ రేపు ఉదయానికి భారీగా వర్షాలు పడటం చాలా స్పష్టంగా ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరి ఇప్పటికే కేకా మండలం ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటల సమయం అయింది. ఈ టైంలోనే అనేక ప్రాంతాలను కూడా చీకటి వాతావరణం కనిపించే పరిస్థితి ఏర్పడింది. మరి ఈ రాత్రికి మరి విద్యుత్ శాఖ అధికారులు కూడా విద్యుత్కి ఎక్కడ అంతరాయం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అనేక ప్రాంతాల్లో ఇప్పటికే ఈదురుగాలు వీస్తున్నాయి. చాలా గ్రామాల్లో ప్రజలు భయం భయంగా ఆందోళనతో ఉన్నారు. కానీ ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తూనే ఉంది. అంతేకాకుండా మరి ఈస్ట్ గోదావరి జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా మంత్రి నారాయణ ఉన్నారు. ఏలూరు జిల్లాకి మంత్రి నాదెండ్ల మనోహర్ ఉన్నారు. అలా కృష్ణా జిల్లాకి, గుంటూరు జిల్లాకి, ప్రకాశంకి, నెల్లూరు, అదేవిధంగా కడప, అనంతపురం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ఇన్ఛార్జి మంత్రులందరూ కూడా జిల్లాల్లో మోహరించి అధికారుల్ని అప్రమత్తం చేస్తున్నారు, రివ్యూలు చేస్తున్నారు. ఎక్కడికక్కడే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతాన్ని ఎన్డీఆర్ఎఫ్ టీముల్ని, ఎస్డీఆర్ఎఫ్ టీములు కూడా రంగంలో దిగారు. ఏలూరు జిల్లాకి ఒక టీముని, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ టీముని కూడా తీసుకొచ్చి అందుబాటులో పెట్టారు. మరి ఎక్కడైనా అత్యవసరమైతే ముఖ్యంగా కొల్లేరు పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే వర్షాలు బాగా పడుతున్నాయో అవన్నీ కూడా కొల్లేరు గ్రామాలకు వైపు వెళ్తే అవన్నీ కూడా కొల్లేరు గ్రామాలకి ముంచెత్తే ప్రమాదం ఉంది. కాబట్టి అధికారులు ఇప్పటికే రెవెన్యూ, పోలీసు కూడా ఆ కొల్లేరు గ్రామాల ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ మోందో తీవ్ర తుఫానుగా మారడం వల్ల లోతట్టు ప్రాంతాల ప్రజలు భయం భయంగా గడుపుతున్నారు. కొన్ని చోట్ల బలహీనంగా ఉన్న ఇల్లుని ఎవరైతే కొన్ని గోడలు కానీ ఇటుకరాళ్ళు కానీ ఉన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ప్రజల్ని అప్రమత్తం చేస్తూ సురక్షిత ప్రాంతాలకి ఇప్పటికే చాలా జిల్లాల్లో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో భవనాల్లోకి పంపించి వారికి గత ఇవాళ నుంచే వాళ్ళకి 2-3 రోజుల పాటు భోజన సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. మరి ప్రభుత్వం కూడా అన్ని జిల్లాల్లో కూడా ప్రభుత్వ పాఠశాలకి, ప్రైవేట్ పాఠశాలకి, కాలేజీలకు కూడా 30వ తేదీ వరకు సెలవులు ప్రకటించారు. కానీ ప్రజలైతే చాలా భయం భయంగా ఉన్నారు. కానీ ప్రభుత్వం అయితే అప్రమత్తంగా ఉంది, చాలా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు స్వయంగా హోమ్ మినిస్టరు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా సెక్రటేరియట్లో కూర్చుని అన్ని జిల్లాలకు సంబంధించిన అధికారులతో ఎప్పటికప్పుడు గంట గంటకి రివ్యూ చేస్తున్నారు. మరి ఈ రాత్రికి రేపు ఉదయానికి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉంటే అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుంది. ప్రకృతి ఎలాంటి విషయాల్లో మరి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా అన్ని విషయాల్లో ప్రభుత్వం సహకారంగా ఉంటుంది, ప్రజలకు అండగా ఉంటుంది అనేది అధికారులు చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితి అయితే ఇప్పుడు ఈ వర్షం స్టార్ట్ అయింది. ఈ రాత్రికి మరింత తీవ్ర గాలులు, అదేవిధంగా భారీ వర్షాలు కురుస్తాయి. మరి చాలా ఇళ్లలో కూడా కరెంటు కూడా కొన్ని పరిస్థితులు పోయే పరిస్థితి ఉంది. మరి ఇప్పటికే అపార్ట్మెంట్లో కానీ పెద్ద పెద్ద భవంతుల్లో కానీ జనరేటర్లు రెడీ చేసుకోవాలి, డీజిల్ రెడీ చేసుకోవాలి. మరి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ముందుగా మీరు డీజిల్ అందుబాటులో పెట్టుకోవాలి. ఎవరు కూడా రాత్రి సమయంలో రోడ్ల మీదకి రావద్దు అని చెప్పి పోలీస్ యంత్రాంగం హెచ్చరిస్తుంది. మరి ఇదే పరిస్థితి మరి ఈ రాత్రికి రేపు పగలంతా, రేపు ఉదయం నుండి రేపు రాత్రికి కానీ తీవ్రంగా ఈ యొక్క మోందో తుఫాను ఉధృతం దాల్స్తుంది. కాబట్టి బందరు, కాకినాడ దగ్గర సముద్రం అల్లకల్లోలంగా ఉంది. మరి ఎక్కడికడే ఈదురు గాళ్ళు అమలాపురం, కాకినాడ సైడు తోటలు ఉన్నాయో అవన్నీ కూడా గాలికి అటు ఇటు కొట్టుకుపోయి మొత్తం గెళ్ళ పడిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే చాలా తూర్పుగోదావరి జిల్లాల్లో పంట నష్టం కూడా చాలా అపారంగా ఉందని చెప్పి అక్కడ రైతులు వాపోతున్నారు. మరి ప్రస్తుతం అయితే భారీ వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఈ రాత్రికి 100 పైబడి ఈదురుగాలు వేస్తే అంటున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేది ప్రజలు భావిస్తున్నారు. ఎప్పటికప్పుడే MTV team అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ తాజా అప్డేట్ని ఎప్పటికప్పుడే MTV ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ సతీష్ కుమార్, సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ జ్యువెలర్స్ లో Deepavali Dhanteras mega gold sale special కౌంటర్లో బంగారు ఆభరణాల విఏపై up to 60% offer, gold items pi reasonable offer, కాసుకు 1600 రూపాయలు తగ్గింపు, regular silver items making charges పై 100% ఆఫ్. జాబిలమ్మ వెండిపూల వానల వెన్నెలకే వన్నె తెచ్చే వెలుగులతో 92.5 premium silver jewellery collection పై ఫ్లాట్ 20% ఆఫ్. ఈ ఆఫర్ అక్టోబర్ 17, 18, 19 తేదీలలో కేవలం 3 రోజులు మాత్రమే. విచ్చేయండి చందనా బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.